న్యాయవాదుల రక్షణ చట్టాన్ని రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే ఏర్పాటు చేయాలని కోరుతూ నవంబర్ ఒకటో తేదీ నుండి నంద్యాల జిల్లా డోన్ నుండి ప్రారంభించిన న్యాయవాదుల సమస్యల పరిష్కార చైతన్య పాదయాత్ర శుక్రవారం వినుకొండకు చేరుకున్నట్లు న్యాయవాది చంద్రం తెలిపారు. ఈ సందర్భంగా వారికి Vinukonda bar association secretary Ghouse Moddin Khan, treasurer Shivashankar Babu, association సభ్యులు స్వాగతం పలికినట్లు పేర్కొన్నారు. ఈ సందర్భంగా వినుకొండ బార్ అసోసియేషన్ సభ్యులు మాట్లాడుతూ న్యాయవాదులు తప్పుడు కేసులో చిక్కుకొని తీవ్రమైన ఆర్థిక, మానసిక ఇబ్బందులు ఎదుర్కొంటున్నట్లు తెలిపారు. న్యాయవాదులు భద్రతా, గౌరవం కాపాడే విధంగా చట్టం తీసుకురావడం ఎంతైనా అవసరమన్నారు. న్యాయవాదుల రక్షణ చట్టం కోసం చేస్తున్న పాదయాత్రకు పూర్తి మద్దతు ఇస్తున్నట్లు పేర్కొన్నారు.
న్యాయవాద కుటుంబం సంబంధించి నంద్యాల జిల్లా డోను న్యాయవాద సంఘం తరపు నుంచి మా తోటి సహచర న్యాయవాదులైన కృష్ణ లక్ష్మీశెట్టి కృష్ణప్రసాద్ గారు మరియు కె ఈశ్వరయ్య గారు వాళ్ళ బృందం ఎవరైతే ఉన్నారో న్యాయవాదులకి రక్షణ చట్టం అనేది అవసరమని ఇప్పుడున్న ప్రస్తుత పరిస్థితుల్లో ఈ చట్టం వల్ల ఈ చట్టం వల్ల ఇప్పుడున్న ప్రస్తుత పరిస్థితుల్లో ఈ చట్టం ఆవశ్యకత ఎంతో ఉందని దానికి సంబంధించి వాళ్ళు నవంబర్ ఒకటో తారీఖు నుంచి డోను నంద్యాల జిల్లా డోను నుంచి పాదయాత్రగా ఒక చైతన్య కార్యక్రమం న్యాయవాదులు ప్రతి బార్ అసోసియేషన్ దారిలో కలుసుకుంటూ డైలీ ప్రతి నిత్యం ముప్పై కిలోమీటర్లు నడుస్తూ మా న్యాయవాద సంఘాలు అన్ని దారిలో ఏదైతే బాటలో మార్గంలో వాళ్ళని కలిసి అక్కడ మద్దతు తీసుకుంటూ లోకల్గా ఈ ఏదైతే ఈ న్యాయవాద రక్షణ చట్టాన్ని ముందుకు తీసుకుపోతున్నారు, ఇది చాలా అవసరం. దీంట్లో వీళ్ళ డిమాండ్లు కూడా చాలా దగ్గరగా ఉన్నాయి, న్యాయవాద కుటుంబాలకి ప్రయోజనకరం. కాబట్టి మేమందరం మా ఇప్పుడు ఇక్కడ వినుకొండ న్యాయవాద సంఘం కార్యవర్గం తరఫున, కార్యవర్గంలో భాగంగా నేను కోశాధికారిగా ఉన్నాను కాబట్టి ట్రెజరర్గా ఈ మా తోటి సీనియర్ న్యాయవాదులు అందరూ, మా తోటి సహచర న్యాయవాదులు, మా బార్ అసోసియేషన్ ఎంటైర్ మొత్తం సభ్యుల తరఫున మేము దీన్ని మద్దతు తెలుపుతున్నాము. ఆ ఏదైతే వాళ్ళ పాదయాత్ర ముగింపు రోజు కూడా సీఎం గారిని, గౌరవ సీఎం గారిని, గౌరవ డిప్యూటీ సీఎం గారిని, ఆంధ్రప్రదేశ్ వర్యుల్ని కలిసి ఈ విన్నపాలు ఏదైతే మేము చెప్పామో లోకల్గా ఏదైతే బార్ అసోసియేషన్ ప్రతి ఒక్కటి పాదయాత్రలో భాగంగా వాళ్ళు కలుసుకుంటా వెళ్తున్నారో ఆ అక్కడ అక్కడ ఈ విన్నపాలన్నీ ఇచ్చి అక్కడ తెలుపుతారు. ఆ రోజు కూడా మేము మద్దతు తెలుపుతాము. దానికి వీళ్ళు ఇంత దూరం శ్రమించి వచ్చినందుకు ఒక న్యాయవాద కుటుంబ సభ్యుడిగా మరియు మా వినుకొండ బార్ అసోసియేషన్కి మేము మా పూర్తి సంపూర్ణ మద్దతు ఇస్తున్నాము. వాళ్ళు దీన్ని ఇంకా ముందుకు తీసుకెళ్ళాలి. ఇది చాలా ప్రయోజనకరం.